నమస్కారం నేను ఇదుగాక కొట్టు రావుల కాలేజ్ అంటే 20 డేస్ కాక వికనపోసర్కల్ వచ్చి ఇట్లా మనకి బ్యాకడ ఆ నెల తెలు రాపోయే పేమెంట్ ఇచ్చే నేస్ అలా కూడా మార్కెట్ ఈ కప్పు హోబం చెప్పి 40000 మాట్లాడడం జరిగింది. అది నాట్ ఓన్లీ చాలా అలా మొత్తం కొత్త ని

ప్రజలకు అంతకు సంబంధించింది అంత ఇక్కడ ఉండే వాళ్ళంతా పెద్దవాళ్ళు రిటైల్ ఆఫీసర్స్ అలాగే గౌరవ సంఘంలో గౌరవం ఉండేవాళ్ళు కాబట్టి ఎలక్షన్స్ లేకోకుండా ఎవరన్నా మంచోళ్ళని చూసి ఇంత పోస్ట్ అంటే వాళ్ళు వీళ్ళు ఇది లాగంతా కలిసి చేస్తే హ్యాపీగా ఉంటుందని చెప్పేసి అలాగే ఎలక్షన్స్ బాలచంద్రని జరగచ్చని చెప్పేసి తెలియజేయడం జరిగింది ఒకవేళ లేదు ఎలక్షన్స్ ఏ కావాలి అనుకుంటే ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ క్యాన్సల్ చేసి ఇంకొక వన్ మంత్ ఒకసారి జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని అందరు సభ్యులు ఆమోదం పూర్వకంగా ఎలక్షన్ డేట్ తీసేసి అప్పుడు కావాలంటే ఎలక్షన్స్ కెళ్దాం ఎలక్షన్స్ కావాలంటే నా పర్సనల్ ఒపీనియన్ అయితే వితౌట్ ఎలక్షన్స్ ఎవరైనా మధ్యలో చూసి నామినేట్ చేసుకుందాం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను దాంట్లో నా సహా సహకారాలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి ఎందుకంటే బయట క్లబ్లు చూస్తున్నారు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి ఆ బయట హైదరాబాద్లో అయితే మీ అయితే మీ క్లబ్లు ఇక్కడ ఓపెన్ కోసమే ఆల్రెడీ నేను మొన్న ఒకసారి వచ్చిపోయిన క్యాన్వాస్ నుంచి వచ్చిపోవడం జరిగింది కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల చేతిలోనే రూమ్ ఉంటున్నాయని చెప్పేసి ఎందుకంటే క్లబ్ అంటే అందరిది అందరి అందరికి ఉపయోగపడాల లైఫ్ లైఫ్ టైమ్ మెంబర్స్ ఉన్నారో లేకపోతే ఆఫీసర్స్ ఉన్నారు వీళ్ళందరికీ ఉపయోగపడతారు కానీ నెలలో నెలలు సంవత్సరాలు సంవత్సరాలు ఇంత మంది ఉన్నారు దీనికి ఒక అంటే మాస్ట్ ఉన్నారని చెప్పేసి కానీ ఎలక్షన్ క్యామెరాస్ ఉంది ఎలక్షన్ క్యామెరాస్ వెహికల్స్ పెట్టుకున్నాడు సరిగ్గా అంత ఎవరైతే మీరు అంతా డిసైడ్ చేసుకోండి మంచి వ్యక్తిని ఎందుకంటే అనంతురులో డెవలప్ కావాలా

ఉంటుందని చెప్పేది చేర్పాను అలాగే గ్లోబుక్ సంబంధించి రే సార్ ఆ సార్ గారి కావలన నిరతిస్తారు శివన తన తరపుకొసారి రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ పకడం గారి ఎవరైతే రిటైర్డ్ ఆఫీసర్స్ వర్క్ ఉతులేసని మళ్ళా అందన్ని બોలి અનંદકુમ મલ્લે อีก一次 కాల్ કાબુન చెప్పేది చేర్పాను రిటైర్డ్ ఆఫీసర్స్ మళ్ళా ఇబ్బంది పడుతారని చెప్పగానే నా బాబు ఆ సర్ప్రైజ్ చెవరైతే ఉన్నారు అంత ఎక్కడకి లాగరే అక్కడ క్లర్క్ వాళ్ళక కోసం ఇంపార్టెంట్ కాదు వేరే అని చెప్పేసి ఓపెన్ చేయిస్తాను చెప్పేసి